నమస్తే, హెల్త్ జోన్ కార్యక్రమానికి స్వాగతం. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కొన్ని విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఒక ఏజ్ అనేది వాళ్ళకి స్టార్ట్ అయిన తర్వాత 50+ ఉన్న పెద్దవాళ్ళు ఎవరి గురించి అయినా మనం మాట్లాడుకుంటే కనుక మర్చిపోవడం, అల్జీమర్స్ కావచ్చు, డిమెన్షియా కావచ్చు, లేదంటే స్లోగా మాట్లాడడం కావచ్చు, తడబడడం కావచ్చు, ఇవన్నీ అంశాలు కూడా న్యూరాలజీకి సంబంధించినవి అనుకోవచ్చా? అలాగే అసలు what is called neuropathy and న్యూరాలజీకి సంబంధించిన ఇత్యాది అంశాలు, అలాగే మార్పులు, అలాగే ఎటువంటి డైట్ పాటించాలి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇత్యాది అంశాలు మనకు తెలియచేయడానికి నాటి హెల్త్ జోన్లో డాక్టర్ సాయి దీపక్ గారు ఉన్నారు. వారి మాటలు మరిన్ని తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్ గారు, సహజంగా ఈ అల్జీమర్స్ అనేది ఒక పెద్దవాళ్లతోనే స్టార్ట్ అవుతుందా, ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాతనే స్టార్ట్ అవుతుందా, లేదంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ని మనం చూసుకుంటే చిన్న వయసులోనే కొన్ని స్టార్ట్ అయిపోతున్నాయి అని అనుకోవచ్చా?
యాహ్! ఇప్పుడు ఎస్పెసిఫికల్లీ ఆల్జీమర్స్ మనం చూసామనుకోండి.
అవును,
రీసెంట్‌గా ఒక సినిమా వచ్చింది, 'సయారా'.
right.
Young onset Alzheimer's అని చెప్పేసి.
Yes yes yes.
So, Alzheimer's గానీ are most neurology problems మనం చూసినామనుకోండి, దాంట్లో 2 ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి జెనెటిక్ ఫ్యాక్టర్స్.
Okay
so, జన్యుపరంగా ఏమేమి ఉన్నాయి బాడీ లోపల జీన్స్, ఏమన్నా ప్రాబ్లమ్ కాజ్ చేసే జీన్స్ ఉన్నాయా, అదొక ఫ్యాక్టర్. సెకండ్ది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ అంటాం. అంటే మన లైఫ్ స్టైల్ కానీ, ఎనీ టాక్సిన్స్కి మనం ఎక్స్పోజ్ అవుతున్నామా, లైక్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ.
ఓకే
సో ఇలా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్. మనం ఏ జబ్బు తీసుకున్నా, ఇన్ఫ్యాక్ట్ న్యూరాలజీ అనే కాదు, జనరల్గా మెడిసిన్లో ఏ జబ్బు తీసుకున్నా కానీ most of the diseases have such factors అనమాట.
okay.
Genetic factor అనేది ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ ఉంటుంది. సపోజ్ జెనెటిక్ ఫ్యాక్టర్ ప్రిడామినెంట్గా ఉందనుకోండి, చాలా స్ట్రాంగ్ జీన్స్ ఉన్నాయి, then young ఏజ్లోనే స్టార్ట్ అవ్వచ్చు ఆల్జీమర్స్.
Oh okay
30s 40s ఆ ఏజ్లో స్టార్ట్ అవ్వచ్చు. ఈ జెనెటిక్ ఫ్యాక్టర్స్ పెద్దగా లేవు అనుకోండి, then రొటీన్గా 60స్లో మనం ఏదైతే చూస్తామో మెమరీ లాస్ అవన్నీ ఆల్జీమర్స్ అప్పుడు ఓల్డర్ ఏజ్లో స్టార్ట్ అవుతాయి అన్నమాట. So it depends on which factor is more prominent.
okay. So usually మనం ఇవాళ టాపిక్ పెద్దవాళ్ళ గురించి, మనం వృద్ధాప్యంలో వచ్చే సమస్యల గురించి we want to discuss కాబట్టి అసలు ఎక్కువగా కనిపించే న్యూరలాజికల్ సమస్యలు ఏమిటి, అసలు వాటిని ఎలా గుర్తించాలి, అసలు ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు, ఆ ఏజ్లో ఉంటాయి?
సో ఇప్పుడు మనం neurology problems వృద్ధాప్యంలో చూడాలి అంటే మెయిన్గా 3 పార్ట్స్లోకి మనం డివైడ్ చేసుకోవచ్చు. ఒకటి బ్రెయిన్, రెండోది స్పైనల్ కార్డ్ వెన్నుపూస, మూడోది చేతులు కాళ్ళలో ఉండే నరాలు.
Okay. Oh okay.
ఇట్లా మనం డివైడ్ చేసుకుంటే అర్థం చేసుకోవడం ఈజీ.
<laughs>
సో మనం బ్రెయిన్లో చూసామనుకోండి, ఒకటి మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్టు ఆల్జీమర్స్, లేకపోతే వేరే డెమెన్షియాస్, ఈ మతిమరుపు కాజ్ చేసే ప్రాబ్లమ్స్ are higher functions, మన ఇంటెలిజెన్స్ని ఎఫెక్ట్ చేసే ప్రాబ్లమ్స్ ఇవి.
Yeah. ఓకే.
సెకండ్ ప్రాబ్లం వచ్చేసి పార్కిన్సన్స్ లైక్ సిమ్టమ్స్, వణుకు, స్లో అయిపోవడము, బ్యాలెన్స్ అవుట్ అవ్వడము, అది ఇంకొక మేజర్ వృద్ధాప్యంలో మనం చూసే ఒక ప్రాబ్లం.
Yeah.
థర్డ్ వచ్చేసి స్ట్రోక్. అంటే బ్రెయిన్కి రక్తం సరఫరా చేసే రక్తనాళాలు ఏవైతే ఉంటాయో దాంట్లో ఏమైనా బ్లాకేజ్ ఉందనుకోండి, అప్పుడు ఏరియాస్ డ్యామేజ్ అయ్యి దానివల్ల బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసి ఈ సిమ్టమ్స్ బ్రెయిన్కి సంబంధించి వృద్ధాప్యంలో మనం చూడొచ్చు.
Brain stroke.
స్పైనల్ కార్డ్ వెన్నుపూస మనం చూసినామంటే కామన్గా మనం స్పాండిలోసిస్ చూస్తాం. ఏజ్ వల్ల ఈ వెన్నుపూసలో మార్పులు వచ్చేసి ఏవైతే నరాలు కానీ వెన్నుపూసలో ఉండే స్ట్రక్చర్స్ కానీ ఒత్తిడికి గురయ్యి చేతుల్లో నొప్పులు, మెడ నొప్పి అని, లేకపోతే back pain, lower back pain అని చెప్పేసి, లేకపోతే కాళ్ళల్లో నొప్పులు రావడం, ఇలా స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ చాలా కామన్.
ఓకే.
థర్డ్, సపోజ్ చేతులు కాళ్ళు నరాలు మనం చూసామనుకోండి, ఏజ్ రిలేటెడ్ కన్నా కానీ రిస్క్ ఫ్యాక్టర్ రిలేటెడ్ ఎక్కువ ఉంటాయి. అంటే ఏమన్నా షుగర్ ఉంది, లేకపోతే బీపీ ఎక్కువ ఉన్నది, అప్పుడు ఏమవుతుంది, షుగర్ వల్ల కానీ చాలా సంవత్సరాల నుంచి బీపీ ఉండడం వల్ల కానీ చేతులు కాళ్ళల్లో నరాలు డ్యామేజ్ అయ్యి న్యూరోపతి స్టార్ట్ అవ్వచ్చు. కామన్గా మనం చూసేది డయాబెటిక్ న్యూరోపతి.
Yeah.
So పెద్దవాళ్ళలో ఎందుకు చూస్తాము అంటే చాలా సంవత్సరాల నుంచి ఉండింటుంది కాబట్టి క్రమేణా అవి నరాలు డ్యామేజ్ అవుతూ ఉంటాయి కాబట్టి అన్కంట్రోల్ షుగర్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నాయంటే అట్లా చేతుల కాళ్ళల్లో న్యూరోపతి రావచ్చు.
Okay.
సో ఇట్లా వృద్ధాప్యంలో బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వచ్చు, వెన్నుపూస స్పైనల్ కార్డ్ ఎఫెక్ట్ కావచ్చు, చేతుల కాళ్ళ నరాలు పెరిఫెరల్ న్యూరోపతి కూడా రావచ్చు.
ఓకే.
ఇవే కాకుండా మల్టిపుల్ సిస్టమ్స్ ఎఫెక్ట్ అయ్యి బ్యాలెన్స్ ఇష్యూస్ రావచ్చు. లైక్ మనం యంగ్గా ఉన్నప్పుడు మన రిఫ్లెక్సెస్ బెటర్ ఉంటాయి. కొంచెం మనం ఇప్పుడు ఏదన్నా కాలు జారిందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ బాత్రూంలో కానీ, యంగ్ ఏజ్లో మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం, దాన్ని మన రిఫ్లెక్స్ యాక్టివిటీ వచ్చేస్తుంది, మన కళ్ళు కరెక్ట్గా పనిచేస్తుంటాయి, కాలు చేతుల్లో నరాలు ఫీడ్బ్యాక్ ఇస్తుంటాయి బ్రెయిన్కి, చూడు నీ బ్యాలెన్స్ అవుట్ అవుతుంది, నిన్ను నువ్వు సరి చేసుకో అని చెప్తాయి క్లియర్గా.
Okay. True.
Young ఏజ్లో నర్వ్స్ బాగా పనిచేస్తాయి కాబట్టి బ్యాలెన్స్ చేసుకొని పడకుండా మనం చూసుకోగలుగుతాం. పెద్దవాళ్ళలో ఏమవుతుంది, ఈ చిన్న చిన్న డ్యామేజెస్ వల్ల ఆ ఇన్పుట్ బ్రెయిన్కి సరిగా ఉండకపోవచ్చు, ఆర్ బ్రెయిన్లో బ్యాలెన్స్ని కంట్రోల్ చేసే నరాలే సరిగ్గా పనిచేయకపోవచ్చు.
Okay.
సో దానివల్ల ఫాల్స్ ఒక చాలా కామన్ సిమ్టమ్ ఎల్డర్లీలో. ఇవే కాకుండా పాలిఫార్మసీ అన్నిటికన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఎందుకంటే పెద్దవాళ్ళలో బీపీ, లైక్ ఇందాక అనుకున్నట్టు బీపీ కానీ షుగర్ కానీ వేరే ఇతర ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మందులు వాడుతూ ఉంటారు కదా, ఆ మెడికేషన్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా నరాల ప్రాబ్లం లాగా బ్యాలెన్స్ అవుట్ అవ్వడం కానీ మెమరీ డిస్టర్బెన్సెస్ లాగా కానీ ఇట్లా మల్టిపుల్ ఏరియాస్లో ప్రాబ్లమ్స్ వల్ల పెద్దవాళ్ళలో నరాల సిమ్టమ్స్ రావచ్చు.
అవును. ఓకే. సో యూజువల్లీ అంటే వర్టిగో కూడా చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. కూర్చున్నా తిరుగుతూ ఉంటుంది, సమ్టైమ్స్ నిలబడినా పడుకున్నా కానీ సహజంగా ఇల్లంతా తిరుగుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
కరెక్ట్.
సో ఇది ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు అసలు?
సో అగైన్ వర్టైగో ఇప్పుడు మనం చూసినామంటే అది ఏమి, వర్టైగో అనేది స్పిన్నింగ్ సెన్సేషన్. సో మనకి బయటికి కనిపించేది ఎక్స్టర్నల్ ఇయర్ అనేది చెవి కనిపిస్తుంటుంది కదా, ఇది చెవితో సంబంధించిన సిమ్టమ్ మెయిన్గా.
సో బయటికి మనకు కనిపించేది ఎక్స్టర్నల్ ఇయర్, లోపల మిడిల్ ఇయర్ అని ఉంటుంది, దాని లోపల ఇన్నర్ ఇయర్ అని ఉంటుంది.
Oh, okay.
So రెండు సైడ్స్ చెవుల్లో ఇన్నర్ ఇయర్ ఉంటుంది. ఇన్నర్ ఇయర్లో ఫ్లూయిడ్ ఉంటుంది. అక్కడ నుంచి నరాలు స్టార్ట్ అయ్యి బ్రెయిన్కి కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేస్తాయి.
Okay.
దానివల్ల మనకి రెండు సైడ్స్ బ్యాలెన్స్డ్గా ఇన్పుట్ వెళ్ళింది అనుకోండి బ్రెయిన్కి, అప్పుడు ఏమి ఇష్యూస్ ఉండవు. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అయిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే spinning sensation or reeling sensation అంటాం. ఎవరో తోసినట్టు, చుట్టూ గోడలన్నీ తిరుగుతున్నట్టు, ఇట్లాంటి సెన్సేషన్స్ని వర్టైగో అని చెప్పేసి అంటాం అనమాట. సో ఈ వర్టైగో మెయిన్గా టూ ప్లేసెస్ నుంచి అరైజ్ కావచ్చు.
Okay.
ఒకటి నేను చెప్పినట్టు ఇన్నర్ ఇయర్, చెవి లోపలే ఏదైనా ప్రాబ్లం ఉండి, ఎస్పెషలీ పెద్దవాళ్ళలో బీపీపీవి అని చూస్తుంటాం, అంటే బినైన్ పెరాక్సిస్మల్ పొజిషనల్ వర్టైగో అంటాం. దీంట్లో ఏమవుతుందంటే వయసు పైబడే కొద్దీ ఇన్నర్ ఇయర్ లోపల ఉండే చిన్న చెవిలో నరాలు దెబ్బతిని దానివల్ల వర్టైగో వస్తుంది.
Okay. Okay.
ఇంకొక ఇష్యూ ఏమవ్వచ్చు, సేమ్ సిమ్టమ్ బ్రెయిన్లో స్ట్రోక్ వల్ల కూడా రావచ్చు.
Oh.
ఎందుకు రావచ్చు అంటే ఈ నరం ఏదైతే ఇన్నర్ ఇయర్లో స్టార్ట్ అవుతుందో అది బ్రెయిన్ వెనుక భాగంకి కనెక్షన్ ఉంటుంది. సో ఆ ఏరియాలో ఏమైనా బ్లడ్ సప్లై డౌన్ అయిందనుకోండి, అప్పుడు ఆ కనెక్షన్స్ దెబ్బతింటాయి కాబట్టి సేమ్ వర్టైగో సిమ్టమ్ రావచ్చు.
Okay.
So ఈ చెవిలో సమస్య వల్ల అనుకోండి, అది పెద్ద మనము అంత వరిఫం కాదు, Balance out అవ్వచ్చు, బట్ లైఫ్ థ్రెటనింగ్ అవ్వదు అన్లెస్ you కింద పడి తలకు దెబ్బ తగిలించుకొని అట్లయితే కానీ.
Okay. Yeah.
బట్ బ్రెయిన్ స్ట్రోక్ అనుకోండి, సేమ్ వర్టైగో సిమ్టమే వస్తుంది, కానీ it can be life threatening.
Okay.
So vertigo అనేది మనం ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు. ఎప్పుడు వర్టైగో వచ్చినా కానీ ఆ స్పిన్నింగ్ కానీ రీలింగ్ కానీ అట్లా సెన్సేషన్స్ ఉందంటే ఇమీడియట్లీ న్యూరాలజీ కన్సల్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓకే. సహజంగా చాలామంది కూడా ఫ్రీక్వెంట్గా హెడేక్ వస్తుంది అని అంటూ ఉంటారు. మైగ్రేన్, అసలు విపరీతమైన మైగ్రేన్తో బాధపడుతూ ఉంటారు. So is it related to neurology, like నర్వ్కి సంబంధించిన దాంతో ఈ మైగ్రేన్ సమస్యలు కానీ హెడేక్స్ కానీ కంటిన్యూస్ పెయిన్ కానీ ఉంటుందంటారా సార్?
కరెక్ట్. సో మైగ్రేన్ అనేది ఖచ్చితంగా బ్రెయిన్కి సంబంధించి నరాలకు సంబంధించిన ప్రాబ్లమే, కానీ అది more of a young age problem.
Oh.
Usually 15-20 years ఏజ్లో స్టార్ట్ అవుతుంది and usually it last to up to 45 to 50 years of age.
Oh.
ఎల్డర్లీలో migraine అంత కామన్ కాదు.
Oh.
ఎల్డర్లీలో ఎప్పుడైనా పెద్దవాళ్ళలో వృద్ధాప్యంలో సపోజ్ హెడ్ఏక్స్ వస్తున్నాయనుకోండి, మైగ్రేన్ అనేది మన లిస్ట్లో ఫస్ట్ ఉండకూడదు. సో వేరే ఇతర కారణాల వల్ల హెడ్ఏక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కామన్గా వచ్చేసి ఈ జైంట్ సెల్ ఆర్థరైటిస్ అంటాం, ఆర్ టెంపోరల్ ఆర్థరైటిస్ అంటాం. అది ఒక ఏదైతే నరాలు బ్రెయిన్కి రక్తం సరఫరా చేస్తాయో రక్తనాళాలు, దాంట్లో ఎలర్జీ లాగా ఏర్పడి దానివల్ల నొప్పి వస్తుంది.
ఓకే.
బట్ అది ఇగ్నోర్ చేయకూడదు. అలాంటి హెడ్ఏక్ వచ్చిందనుకోండి, అది యూజువల్లీ ఎక్కడ ఉంటుంది, చెవి దగ్గర ఉంటుంది పెయిన్.
అండ్ దాన్ని అట్లే ఇగ్నోర్ చేసి ట్రీట్మెంట్ తీసుకోకపోతే కంటికి ఎఫెక్ట్ పడుతుంది.
ఓ
కంటి నరం డ్యామేజ్ అయ్యి పీపుల్ have gone blind, కంటి చూపు కూడా పోగొట్టుకోవచ్చు.
ఓకే.
సో వృద్ధాప్యంలో తలనొప్పులు వస్తున్నాయి అంటే ఫస్ట్ మనకి లిస్ట్ వేరే ఉంటుంది అనమాట. దాంట్లో ఈ సూపర్ఫిషియల్ are temporal arthritis అనేది ఒకటి ఉంటుంది. ఆర్ స్ట్రోక్స్లో కూడా హెడేక్ రావచ్చు.
ఓకే.
బ్రెయిన్కి రక్తం సరఫరా చేసేటప్పుడు క్లాట్స్ కానీ లేకపోతే డిసెక్షన్ అంటాం, అంటే ఆ వాల్ ఏదైతే ఉంటుందో ఆ రక్తనాళంది గోడ, దాంట్లో డ్యామేజ్ అయితే దానివల్ల హెడేక్స్ రావచ్చు. ట్యూమర్స్తో హెడేక్స్ రావచ్చు. సో ఇవన్నీ సెకండరీ హెడేక్స్ అంటాం.
క్లాట్ వేరు, ట్యూమర్ వేరా డాక్టర్ అసలు?
క్లాట్ అనేది డిఫరెంట్, ట్యూమర్ అనేది డిఫరెంట్. క్లాట్ అనేది ఏమంటే రక్తనాళంలో బ్లడ్ ఏదైతే ఉందో అది గడ్డ కట్టి రక్తం సరఫరా ఆగిపోవడం.
ఓకే.
ఆ గడ్డని ఏదైతే రక్తనాళంలో ఉందో దాన్ని క్లాట్ అంటాం. ట్యూమర్ అనేది యూజువల్లీ రక్తం సరఫరా చేసే బ్లడ్ వెజిల్స్లో ఉండదు, బ్రెయిన్ లోపల ఉంటుంది, లేకపోతే బ్రెయిన్ నరాల్లో ఉంటుంది. అది కూడా గడ్డనే, కానీ రక్తపు గడ్డ కాదు అది.
ఓకే.
అది పారెన్కైమల్ లీజన్ అనమాట. అంటే వేరే సెల్స్ ప్రొలిఫరేట్ అయ్యి గడ్డలాగా తయారయ్యి అవి ట్యూమర్స్ ఫామ్ కావచ్చు. సో దానివల్ల హెడేక్స్ రావచ్చు. బాటమ్ లైన్ ఏంటి అంటే పెద్దవాళ్ళల్లో వృద్ధాప్యంలో తలనొప్పి వస్తుంది అంటే secondary headaches more common than migraine or primary headaches. So ఎప్పుడైనా 50 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి తలనొప్పి స్టార్ట్ అయిందంటే better to do scan.
okay.
Same తలనొప్పి మనకు 20s 30sలో వస్తే ఫస్ట్ స్కాన్ చేయం, ఫస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాం. అన్లెస్ వేరే ఏదైనా సిమ్టమ్స్ ఉన్నాయంటే మాత్రం అప్పుడు చేస్తాం, కానీ కామన్గా చేయం.
ఓకే. సో సహజంగా ఈ Neurological problems పెద్దవాళ్ళకు ఉన్నప్పుడు మాట తడబడడం, నత్తి నత్తి రావడం, లేదంటే స్లోగా ప్రతి మాట కూడా స్లోగా, మనం <laughs> పిల్లలకి ఓపికనే ఉండదు, వాళ్ళు చెప్పే వరకు కూడా ఓపిక ఉండకుండా వింటుంటారు. సో ఆ స్లోగా చెప్పడం కానీ, లేదంటే సరిగ్గా దానికి మనకు చెప్పే పద్ధతి వాళ్ళకి మారిపోవడం కానీ, లేదంటే నత్తి రావడం కానీ, ఇవన్నీ కూడా దానికి సంబంధించినవి అనుకోవచ్చా?
కరెక్ట్, దానికి సంబంధించినటివే. ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు మనం మాట్లాడాలి అంటే మనం ఎట్లా మాట్లాడగలుగుతాము? మన స్వరపేటిక అని చెప్పేసి అంటాం, వాళ్ళు వోకల్ కార్డ్స్ ఏదైతే గొంతులో మనకి ఉంటుంది, ఆ మజిల్స్ కదలాలి. ఆ మజిల్స్ కదిలినప్పుడు ఆ వోకల్ కార్డ్స్ వైబ్రేట్ అవుతాయి.
ఓకే.
వైబ్రేట్ అయినప్పుడు గాలిలో ఉన్న మాలిక్యూల్స్ వైబ్రేట్ అవుతాయి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడినప్పుడు నా వోకల్ కార్డ్స్ వైబ్రేట్ అయ్యి గాలిలో ఉన్న మాలిక్యూల్స్ వైబ్రేట్ అవుతాయి. అవి మీ చెవి ఇయర్ డ్రమ్ని తాకుతాయి.
ఓ
అందుకే నేను మాట్లాడేది మీకు వినిపిస్తూ ఉంది.
ఓ
ఇదంతా జరగాలి అంటే ఆ స్వరపేటికది ఏదైతే మజిల్స్ ఉన్నాయో అవి కదలాలి కరెక్ట్గా.
ఓకే.
దాని కంట్రోల్ బ్రెయిన్లో ఉంటుంది.
ఓకే.
సో స్ట్రోక్స్లో, పార్కిన్సన్స్ జబ్బులో ఆర్ డెమెన్షియా, కొన్ని రకమైన డెమెన్షియాలో ఈ నరాలు ఏవైతే స్వరపేటికను కంట్రోల్ చేస్తాయో అవి డ్యామేజ్ అవుతాయి.
సో దానివల్ల పార్కిన్సన్స్లో ఏమో నిదానంగా మాట్లాడడం, మెల్లగా మాట్లాడడం అట్లా రావచ్చు. బ్రెయిన్ స్ట్రోక్స్లో ఏమో ఈ నేమ్స్ మర్చిపోవడం, కామన్గా పేర్లు మర్చిపోవడం, లేకపోతే కంప్లీట్గా అఫేజియా అని చెప్పేసి అంటాం, కంప్లీట్గా మాట పడిపోవడం, ఇది అవ్వచ్చు.
అవును.
డెమెన్షియాస్లో ఈ లాంగ్వేజ్లో కన్ఫ్యూజ్ అవ్వడం, ఒక మాటకు బదులు ఇంకొక మాట మాట్లాడడం, ఇట్లాంటి సిమ్టమ్స్ రావచ్చు. సో అల్టిమేట్లీ న్యూరాలజీ ప్రాబ్లమ్సే, బట్ ఏ రకమైన న్యూరాలజీ ప్రాబ్లమ్ అన్న దాన్ని బట్టి సిమ్టమ్స్ వేరీ అవుతాయి.
ఓకే. సో దీంట్లోనే న్యూరోపతి అని మనం ఇందాక మాట్లాడుకున్నాం. అంటే డయాబెటీస్ ఉండడం వల్ల న్యూరోపతికి సంబంధించింది, దాని గురించి అది is it related that అనుకోవచ్చు.
సో న్యూరోపతి అంటే ఏమంటే ఇప్పుడు ఏవైతే కాళ్ళలో చేతుల్లో నరాలు ఉన్నాయో దానిని పెరిఫరల్ నర్వ్స్ అంటాం.
ఓకే.
ఆ నరాలలో కరెంట్ కరెక్ట్గా పాకుతోంది అంటే మనం చేతి కాలి మజిల్స్ మూవ్ చేయడం ఆర్ సెన్సేషన్స్ కరెక్ట్గా తెలియడం ఇవన్నీ తెలుస్తాయి. ఆ నరాలు సరిగ్గా పనిచేయాలి అంటే గ్లూకోజ్ ఎక్కువ ఉండదు, షుగర్ ఎక్కువ ఉండకూడదు, కరెక్ట్ అమౌంట్లో విటమిన్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి, ఫ్లూయిడ్ వాటర్ కరెక్ట్ కంటెంట్లో ఉండాలి, సో న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి.
ఓ.
ఇవన్నీ కరెక్ట్గా మనం పద్ధతిగా చేసినప్పుడు ఆ నరాలు బాగుంటాయి. ఈ దీనిలో ఏం డిస్టర్బెన్స్ వచ్చినా కానీ ఆ నరాలు డ్యామేజ్ అవ్వచ్చు. ఆ డ్యామేజ్ అయినప్పుడు న్యూరోపతి వస్తుంది. న్యూరోపతిలో సిమ్టమ్స్ ఏముండొచ్చు? సెన్సరీ న్యూరోపతి అంటాం. అంటే బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఈ స్పర్శ తెలియజేసే నరాలు డ్యామేజ్ అయినాయి అనుకోండి, మొద్దుబారడం, తిమ్మిర్లు రావడం ఇట్లా రావచ్చు.
అవును.
మోటార్ న్యూరోపతి అని రావచ్చు. మోటార్ న్యూరోపతి అంటే ఏదైతే కండరాలకి నరాలు సప్లై చేస్తాయో అవి డ్యామేజ్ అయితే కండరాలు పనిచేయడం తగ్గిపోతుంది. సో వీక్నెస్,
ఓకే. ఓకే.
పట్టుకోలేకపోవడం సరిగ్గా, షర్ట్ వేసుకునేప్పుడు చేయి పైకి లేకపోవడం, ఆర్ కింద కూర్చొని పైకి లేసేకి కష్టంగా అవ్వడం, ఆర్ చెప్పులు ఊడిపోవడం నడిచేటప్పుడు, ఇవన్నీ కూడా అవ్వచ్చు.
అవును. తెలియకుండానే. అవును.
ఇవన్నీ మోటార్ న్యూరోపతి.
ఓకే.
ఇంకొకటి అటోనామిక్ న్యూరోపతి అని ఉంటుంది. ఇది ఏమవుతుందంటే ఈ urine control, motion control, BP control ఇవన్నీ చేసే నరాలు ఉంటాయి.
ఓకే.
సో సేమ్ డయాబెటిక్ న్యూరోపతితో ఇది కూడా అవ్వచ్చు. సో సడన్గా ఇప్పుడు నిలబడ్డామనుకోండి, కొంతమంది కళ్ళు తిరుగుతాయి.
ఓకే.
అది కామన్గా డయాబెటిక్ న్యూరోపతిలో అటోనామిక్ నర్వ్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల.
ఓకే.
ఎందుకంటే నిలబడినప్పుడు న్యాచురల్గా గ్రావిటీ ఉంటుంది కదా, ఆ బ్లడ్నంతా కిందికి లాగుతుంది. సో బీపీ డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది బ్రెయిన్ లెవెల్లో.
ఓకే.
అట్లా అవ్వకుండా ఉండాలంటే నరాలు కరెక్ట్గా పనిచేయాలి. సో ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ న్యూరోపతి. పెద్దవాళ్ళలో ఎక్కువ రిస్క్ ఎందుకు ఉంటుందంటే డయాబెటీస్ చాలా రోజులు అయి ఉండొచ్చు, బీపీ కోమార్బిడిటీస్ ఎక్కువ ఉంటాయి, చాలాసార్లు they may not eat food properly, psychological problems ఉండొచ్చు లైక్ డిప్రెషన్, యాంగ్జైటీ, అవి కూడా పెద్దవాళ్ళలో ఉంటాయి. సో దానివల్ల ఫుడ్ సరిగా తినకపోవచ్చు, నిద్ర సరిగా ఉండకపోవచ్చు. All these comorbidities they may affect.
All factors. Okay. Okay. ఒక కాల్ ఉన్నారు, చూద్దాం డాక్టర్.
Yeah,
hello,
నమస్కారం మేడం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అభిలాష్ బాబు, నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఎక్కడి నుంచి కాల్ ఎక్కడి నుంచి చేస్తున్నారు?
ఆంధ్ర, నెల్లూరు.
ఓకే అండి, మాట్లాడండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నెల్లూరు జిల్లా. నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
సార్, మా అమ్మగారి వయసు 75 సార్.
ఓకే.
హలో, ఆ అమ్మకి పండుకున్నా లేచినా తల తిరుగుతూ ఉంటుంది సార్. జీవట్టు కూడా వాడింది, జీవట్టు లోపార్కు సిండోప వాడుతుంది. అది ఎందువల్ల సార్ అట్లా తిరగడం?
ఓకే. సో అది ఇందాక మనం మాట్లాడాం కదా, ఈ ఆటోనామిక్ న్యూరోపతి అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళ మదర్కి ఏమవుతుంది అంటే పడుకొని లేచినప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి. సో ఆ నరాలు ఏవైతే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో పెట్టాలో నిల్చున్నప్పుడు అవి డ్యామేజ్ అవుతుంటాయి మోస్ట్లీ. మీరు సిండోపా వాడుతున్నారు అంటే పార్కిన్సన్ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయి మోస్ట్లీ. ఉన్నారు ఆయన కాల్లో? ఇంకా లేరు, కట్ అయింది.
లేరు.
ఓకే. సో ఈ పడుకొని లేచినప్పుడు కళ్ళు తిరగడాన్ని ఆర్థోస్టాటిక్ గిడ్డినెస్ అంటాం. ఆర్థోస్టాటిక్ గిడ్డినెస్కి మెయిన్ కాజ్ అటోనామిక్ న్యూరోపతి. ఇందాక మనం నర్వ్స్ డ్యామేజ్ అని చెప్పాం కదా.
ఓకే.
సో ఆ అటోనామిక్ న్యూరోపతి కానీ అటోనామిక్ నర్వస్ సిస్టమ్ కానీ డ్యామేజ్కి కొన్ని రీజన్స్ ఉండొచ్చు. ఒకటి వచ్చేసి డయాబెటీస్, ఇందాక మనం మాట్లాడాం. సెకండ్ కొన్ని రకమైన పార్కిన్సన్స్, ఎస్పెషల్లీ ఎంఎస్ఏ అంటాం, దాంట్లో కూడా ఈ బీపీ కంట్రోల్ చేసే నరాలు డ్యామేజ్ అయ్యి ఆర్థోస్టాటిక్ గిడ్డినెస్, నిల్చున్నప్పుడు బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరగడం ఇవి అవ్వచ్చు.
ఓకే.
Third drugs, even ఇప్పుడు ఆయన సిండోపా అని వాడుతున్నారని చెప్పారు కదా, అది దానివల్ల కూడా బీపీ డౌన్ అవ్వచ్చు నిలబడినప్పుడు.
యా. ఓ.
సో ఎగ్జాక్ట్లీ దేనివల్ల అవుతుందని నేను చెప్పలేను చూడకుండా పేషెంట్ని, బట్ పాసిబిలిటీస్ ఇవి. సో ఈ యాంగిల్స్లో మనం చూడాల్సి వస్తుంది, చూసి దాని ప్రకారం డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, మరో కాల్ చూద్దాం. డాక్టర్ లైన్లో ఉన్నారు. హలో,
హలో.
నమస్తే అండి. మీ పేరు? మీ పేరండి?
హలో. హలో.
సార్ మీ పేరు? టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడతారా?
శివ అండి.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి.
శివ.
కాల్ కనెక్ట్ అయినప్పుడు దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గిస్తే డాక్టర్ గారికి మీరు చెప్పేది కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో సహజంగా ఈ బ్రెయిన్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చినప్పుడు వృద్ధుల్లో వెంటనే అసలు ఫ్యామిలీ మెంబర్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా అలర్ట్ అవ్వాలి డాక్టర్?
ఫస్ట్ సిమ్టమ్స్ని ఐడెంటిఫై చేయాలి. సిమ్టమ్ ఐడెంటిఫికేషన్ అన్నిటికన్నా ఇంపార్టెంట్. సో దీంట్లో సిమ్టమ్స్లో ఏమేమి ఉండొచ్చు అంటే ఒక యాక్రోనిమ్ ఉంది, అంటే బీ ఫాస్ట్ అని చెప్పేసి అంటాం. బీ ఫాస్ట్ అంటే BEFAST.
ఓ
so దాంట్లో బీ అంటే బ్యాలెన్స్, బ్యాలెన్స్ అవుట్ అయితే it could be a stroke సడన్గా.
ఓకే.
ఈ అంటే ఐస్, సపోజ్ ఏదన్నా మెల్లకన్నులాగా రావడం, కంటి చూపు సరిగా కనిపించకపోవడం, డబల్ డబల్ కనిపించడం అట్లేమన్నా ఉందనుకోండి, దానివల్ల అది కూడా స్ట్రోక్ సిమ్టమ్ అవ్వచ్చు. ఎఫ్ అంటే ఫేషియల్ డీవియేషన్, ఫేషియల్ డీవియేషన్ అంటే నోరు పక్కకి వెళ్ళడము అట్లా.
యా.
ఏ అంటే అఫేజియా అంటే మాట పడిపోవడం, మాట్లాడలేకపోవడం అట్లా.
అండ్ టీ అంటే టైం. సో ఎంత ఫాస్ట్గా మనం రాగలిగితే అంత బెటర్.
ఓకే.
మధ్యలో ఎస్ కూడా ఉంది. ఎస్ అంటే స్పీచ్, మాట తడబడ్డం, ఇవన్నీ.
మాట.
సో ఈ బీ ఫాస్ట్ అనేది మనం గుర్తుపెట్టుకున్నామంటే ఈ 5 or 6 symptoms ఏవైతే ఉన్నాయో దీంట్లో ఏది వచ్చినా కానీ మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయగలగాలి. దీంట్లో పాపులేషన్లో అవేర్నెస్ ఫస్ట్ క్రియేట్ అవ్వాలి, అన్నిటికన్నా important. Balance, eye problem, facial problem, language problem, speech problem. So all this can lead to, all this can be a presentation of stroke అనమాట.
ఓకే.
సో ఎప్పుడైనా స్ట్రోక్ సిమ్టమ్స్ ఉన్నాయంటే అక్కడ వాళ్ళు జాగ్రత్త తీసుకునేకి ఏముండదు, ఇంట్లో ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళడమే ఇంపార్టెంట్. ఎందుకంటే స్ట్రోక్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి బ్లీడింగ్. బ్లీడింగ్ యూజువల్లీ హై BP వల్ల అవుతుంది, హిమరేజ్ అంటాం. దానికి బీపీ కంట్రోల్ అర్జెంటుగా చేయాలి.
ఓకే.
ఇంకొకటి క్లాట్, ఇందాక మనం డిస్కస్ చేసాం కదా, అది ఇస్కీమిక్ స్ట్రోక్ అంటాం.
అవును.
క్లాట్ ఉందంటే ఇప్పుడు మన దగ్గర లేటెస్ట్ టెక్నాలజీస్ వచ్చాయి, క్లాట్ని కరిగించే మందులు ఉన్నాయి, ఇంజెక్షన్స్. అది ఎంత తొందరగా ఇస్తే అంత ఫాస్ట్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఓకే. అంటే ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే బెటర్ అంటారా లేదంటే?
అండ్ ఇప్పుడు
ఓకే.
100% ఎంత ఫాస్ట్, ఎవ్రీ మినిట్ లక్షల నరాలు డ్యామేజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అంటే టెక్నికల్గా 4.5 అవర్స్ వరకు ఇవ్వచ్చు, సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యాక 4.5 గంటల వరకు ఇవ్వచ్చు. కానీ ఎంత తొందరగా ఇస్తే అంత బెటర్ ఆ 4.5 అవర్స్లో కూడా. అండ్ ఇంజెక్షన్ ఒక్కటే కాకుండా ఇప్పుడు క్లాట్ రిట్రీవల్ టెక్నాలజీ, అంటే లోపల ఒక చిన్న ట్యూబ్ పంపేసి ఆ క్లాట్ని బయటికి కూడా లాగేయచ్చు, అంత Technology ఇప్పుడు ఉంది.
ఓ okay. ఓకే.
బట్ ఎంత ఫాస్ట్గా చేస్తే అంత ఫాస్ట్గా ఇంప్రూవ్మెంట్ ఛాన్స్ ఉంటుంది. ఎంత డిలే చేస్తే అన్ని నరాలు డ్యామేజ్ అవుతాయి. ఎక్కువ నరాలు డ్యామేజ్ అయ్యాయి అనుకోండి, ఇవన్నీ చేసి ప్రయోజనం ఉండదు.
ఓకే, ఫైన్. మరో కాల్ చూద్దాం డాక్టర్. హలో,
హలో,
చెప్పండి, మీ పేరు?
నా పేరు ఎండి శుక్రుద్దీన్ అండి.
మాట్లాడండి, డాక్టర్ గారు ఉన్నారు, సమస్య ఏంటో చెప్పండి.
కలుస్తుంది. హలో,
మాట్లాడండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
నమస్తే శుక్రుద్దీన్.
నమస్తే సార్, చెప్పండి.
సార్ మీరు టీవీ చూడొద్దండి, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
టీవీ చూస్తున్నా అండి, ఆయన మొత్తం బంద్ చేస్తాను సార్. నా పేరు శుక్రుద్దీన్.
చెప్పండి.
ఇట్లా కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయి, కాళ్ళు చేతులు.
ఎప్పటి నుంచి?
ఒక 4 సంవత్సరాలు అవుతుంది.
ఏజ్ ఎంత మీది?
మందులు వాడుతున్నాము.
ఏజ్ ఎంత?
54 దాకా ఉంది.
షుగర్ ఉందా మీకు?
షుగర్ ఉంది సార్, కానీ నార్మలే ఉంటుంది.
ఓకే. ఫస్ట్ కాళ్ళలో మొదలైనాయా, చేతుల్లో మొదలయ్యాయా?
కాళ్ళు చేతులలో రెండింటిలో ఒకటేసారి మొదలైంది.
ఒకటేసారి మొదలైనాయా? ఓకే. ట్రీట్మెంట్ ఏం తీసుకుంటున్నారు ఇప్పుడు మీరు?
ఇప్పుడు ట్యాబ్లెట్లు వాడుతున్నాం, న్యూరో సర్జన్కి న్యూరోకు చూపించినాము. అయితే టాబ్లెట్లు ఇచ్చిండు, వాడుతున్నాం. దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
అయినా తగ్గట్లేదా?
తగ్గట్లేదు, అట్లనే ఉంటుంది, కొద్దిగా తక్కువ ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ అందులోనే అప్పుడప్పుడు ఎలర్జీ అవుతుంది.
ఓకే. సో ఈ
ఏ మందులు
తిమ్మిర్లు అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయాల్సింది ఏంటంటే ఎక్కడి నుంచి వస్తుందని ఐడెంటిఫై చేయాలి. లైక్ కాళ్ళు చేతులు రెండిట్లో తిమ్మిర్లు వస్తున్నాయంటే కామన్గా పెరిఫరల్ న్యూరోపతి అని చెప్పేసి అనుకున్నాం కదా ఇందాక, ఈయన డయాబెటిక్ అని చెప్పేసి అన్నారు.
అవును. Okay.
So uncontrol diabetes could be one reason. ఇప్పుడు కంట్రోల్లో ఉంది షుగర్ అని అంటున్నారు, అప్పుడు సిమ్టమ్స్ స్టార్ట్ అయినప్పుడు ఎట్లుందో వీడు ఉన్నట్టున్నాం. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక్కోసారి నరాల డ్యామేజ్ ఒక లెవెల్ దాటింది అంటే మనం మందులు ఇచ్చినా కానీ అది తగ్గించే చాలా కష్టమవుతుంది. సో అదొక ఇంపార్టెంట్ పాయింట్. సెకండ్, ఈ B12 vitamin deficiencies, దీనివల్ల కూడా న్యూరోపతీస్ రావచ్చు.
yeah.
థర్డ్, ఆల్కహాల్ ఇంటేక్, దానివల్ల నరాల డ్యామేజ్ రావచ్చు. సో చేతుల కాళ్ళలో న్యూరోపతి వల్ల ఇట్లా తిమ్మిర్లు రావచ్చు. ఇది కాకుండా వెన్నుపూసలో మనం ఇందాక మాట్లాడాం కదా, స్పాండిలోసిస్ వల్ల కూడా తిమ్మిర్లు అనేవి రావచ్చు.
అవును.
సో సార్, ఇది ఏదైతే మీరు ఇందాక చెప్పారో తిమ్మిర్లు, అది ఫస్ట్ ఐడెంటిఫై చేయాల్సింది ఏమి అంటే న్యూరోపతి వల్ల వస్తుందా లేకపోతే వెన్నుపూస దగ్గర ప్రాబ్లం వల్ల వస్తుందా అని చెప్పి చూడాల్సి వస్తుంది. ఎందుకంటే యూజువల్లీ ఈ తిమ్మిర్ల ట్యాబ్లెట్ ఇచ్చిందంటే తగ్గాలి ట్యాబ్లెట్ వేసుకున్నాక. మీకు ఇంకా తగ్గట్లేదంటే ఒకసారి ఇవాల్యుయేట్ చేస్తే బెటర్, లోకల్ న్యూరాలజిస్ట్ని కలిసి ఇవాల్యుయేట్ చేస్తే బెటర్.
సో యూజువలీ ఇప్పుడు 70-80% డ్యామేజ్ అయిన పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చారనుకోండి, సో న్యూరో సమస్యలు తగ్గించలేని పరిస్థితుల్లో దాని ఆ ప్రోగ్రెషన్ ఏమైనా స్లో డౌన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయా వాళ్ళకి?
అంటే it depends on the disease. Suppose for example ఈ డీజనరేటివ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డెమెన్షియా, ఎస్పెషలీ ఆల్జీమర్స్ మనం ఫస్ట్ ఏదైతే స్టార్టింగ్లో మాట్లాడినాం, లేకపోతే పార్కిన్సన్స్ సిమ్టమ్స్ ఉంటాయి, పార్కిన్సన్స్ డిజీజ్, ఇవి డీజనరేటివ్. దీనికి క్యూర్స్ ఉండవు. ఏం ట్రీట్మెంట్ ఇచ్చినా సిమ్టమ్ ట్రీట్మెంటే.
ఓకే.
మనం ట్యాబ్లెట్లు ఇచ్చి ఈ సిమ్టమ్స్ని, సపోజ్ వణుకుంది, వణుకుని తగ్గించేకి ట్యాబ్లెట్ ఇవ్వచ్చు, స్లో ఉన్నారు ఫాస్ట్ చేసేకి ట్యాబ్లెట్ ఇవ్వచ్చు, అట్లా సిమ్టమ్ని తగ్గించేకి ట్యాబ్లెట్ ఇవ్వచ్చు. కానీ డీజనరేటివ్ డిజీజ్ కాబట్టి సంవత్సరాలు పెరిగే కొద్దీ జబ్బు పెరుగుతూ పోతుంది, దాంతోపాటు ట్యాబ్లెట్ డోస్ పెరుగుతూ పోతుంది. కొన్ని సందర్భాల్లో ఆపరేషన్ బెనిఫిట్ ఉండొచ్చు.
ఓకే.
సో డీజనరేటివ్ డిసార్డర్స్లో అలా ఉంటుంది. సపోజ్ విటమిన్ B12 deficiency అనుకోండి ఎగ్జాంపుల్, ఆ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వల్ల తిమ్మిర్లు వస్తున్నాయి, లేకపోతే ఏదైనా ప్రాబ్లం అవుతుంది, అవి you can reverse many times. Treatment ఇచ్చినాక అది కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఎంత డ్యామేజ్ అనేది కాదు, ఏ కారణం వల్ల డ్యామేజ్ అవుతుంది అనేది important.
Okay. So omega 3 and B12 మీరు అన్నట్టు డి విటమిన్ ఇవన్నీ కూడా ఒక 40-50 క్రాస్ అయిన తర్వాత కంటిన్యూ చేయొచ్చా డాక్టర్?
అంటే డెఫిషియన్సీ ఉంటేనే వాడాలి.
సో
ఎస్పెషలీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్ B12 మనం మాట్లాడతాం, ఎందుకంటే చాలా కామన్గా డెఫిషియన్సీ చూస్తూ ఉంటాం.
అవును, చూస్తూ ఉంటాం.
ఇక్కడ పాయింట్ ఏమంటే వెజిటేరియనా నాన్ వెజిటేరియనా. వెజిటేరియన్స్లో B12 deficiency chance ఎక్కువ.
సపోజ్ వెజిటేరియన్స్లో B12 తక్కువ ఉందనుకోండి, లైఫ్ లాంగ్ B12 ఇవ్వాలి ట్యాబ్లెట్.
ఓ.
సో నాన్ వెజిటేరియన్స్లో B12 తక్కువ ఉందనుకోండి, అప్పుడు it's a different aspect. ఎందుకంటే నాన్ వెజ్లో B12 ఉంటుంది, అది తీసుకుంటున్నా కానీ తక్కువ ఉందనుకోండి B12, దాని మీనింగ్ ఏమి అబ్జార్బ్ అవ్వట్లేదని, పొట్టలో నుంచి అబ్జార్బ్ అవ్వట్లేదంటే మరి పొట్టలో ఏదైనా ప్రాబ్లం ఉందా? కొంతమందికి ఎండోస్కోపీ చేస్తాము. నాన్ వెజిటేరియన్స్లో B12 తక్కువ ఉంటే ట్యాబ్లెట్ పనిచేయదు, ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓహో. Okay.
So it all depends అనమాట. అంటే hard and fast one rule fits all కాదు ఇది. Depending on the individual, symptom ఏంటి, దేనివల్ల కాజ్ అవుతుంది, వాళ్ళ డైటరీ హ్యాబిట్స్ ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, ఈ ఆస్పెక్ట్స్ అన్నీ తీసుకుంటే we can treat better.
Okay. So సహజంగా ఒక 45-50 క్రాస్ అయిన తర్వాత ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి what you suggest, like జనరల్గా ఏం సప్లిమెంట్స్ తీసుకుంటే మంచిదంటారు?
అట్లా best is a balanced diet.
Okay.
ఎంత సప్లిమెంట్ అవాయిడ్ చేస్తే అంత better.
Okay.
Balanced diet best. Calories చూసుకోవచ్చు.
So డైట్లో ఏం బెటర్ అంటారు?
డైట్లో బ్యాలెన్స్డ్ అంటే ఏమి అనేది ఇంపార్టెంట్. కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. సో సపోజ్ డయాబెటీస్ ఉందనుకోండి, then high glycemic ఉన్న ఇండెక్స్ ఉన్న పదార్థాలు తగ్గించాలి, లైక్ మ్యాంగో.
ఓ.
సో షుగర్స్ ఎక్కువ అబ్జార్బ్ అవుతాయి అలాంటి ఫుడ్ ఐటమ్స్లో, సో అవి తగ్గించాలా. సపోజ్ ఏదైనా లివర్ ప్రాబ్లమ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ప్రోటీన్ ఇంటేక్ కొంచెం తక్కువ చేస్తే బెటర్.
అచ్చా. ఓకే.
సో ఇలా it depends on the individual, but by and large balanced diet అని చెప్పేసి అంటాం అనమాట. ఎగ్ చాలా మంచిది. కాన్స్టిపేషన్ కామన్ ప్రాబ్లం ఎల్డర్లీలో, సో హై ఫైబర్స్ ఉన్న డైట్ తీసుకుంటే మంచిది.
అవును, తీసుకోవాలి.
As much as possible supplements తీసుకోకుండా ఉండాలి, అన్లెస్ డాక్యుమెంటెడ్ డెఫిషియన్సీ ఉంది, కాల్షియం తక్కువ ఉంది, మన దగ్గర రిపోర్ట్ ఉంది, విటమిన్ డి తక్కువ ఉంది, అప్పుడు విటమిన్ డి సప్లిమెంట్ తీసుకోవాలి.
ఓకే. ఓకే.
చాలాసార్లు ఏమవుతుందంటే ట్యాబ్లెట్లు తీసుకుంటూనే ఉంటారు, డాక్టర్కి కూడా చెప్పరు.
అవును. అవును.
అది కరెక్ట్ కాదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్ డి అన్నాం కదా, హైపర్ విటమినోసిస్ డి అనేది కూడా ఉంది జబ్బు. విటమిన్ డి లెవెల్స్ ఎక్కువ అవుతాయి బ్లడ్లో, అది కూడా ప్రాబ్లమే.
ఓ. Okay. ఓకే.
కాల్షియం తీసుకుంటా పోతే ఒకసారి కాల్షియం కూడా ఇంక్రీజ్ అవ్వచ్చు. సో ఇవన్నీ ఇండివిజువలైజ్గా చేయాలి, but by and large balance diet is good.
Okay. Thank you so much doctor. అసలు యూజువల్లీ అంటే న్యూరలాజీకి సంబంధించి వృద్ధుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు బేసిక్గా ఎలా స్టార్ట్ అవుతుంది అండ్ ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలి ఇత్యాది అంశాలు మా అందరితో పంచుకున్నారు. Thank you so much.
Thank you.
Well, ఇది వాళ్ళ హెల్త్ జోన్ కార్యక్రమం. రేపటి హెల్త్ జోన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
బాస్, బాస్కి బాస్, అతనికి కూడా బాస్.
నాలుగు రెట్లు జనం వచ్చారు కదా.
పార్క్ అవెన్యూ అమెజాన్ వుడ్స్. చప్పట్లు కూడా నాలుగు రెట్లు మోగుతాయి.
ప్రతి స్ప్రేలో 4 రెట్ల.